హాయ్ అండి, welcome back to Siri collections and vlogs. నిన్న మొన్న మనకైతే లైవ్స్ అయితే లేవండి, లైవ్ చేయలేకపోయాను. ఆ, ఎందుకంటే మనకు కొత్త స్టాక్ వస్తుంది. కొత్త స్టాక్ వచ్చాక ఆ, మనకు కొంచెం లేట్ అయింది ఆ స్టాక్ రావడానికి. ఆ స్టాక్ రాగానే మీకు చూపిస్తాను. ఇది వచ్చేసి మనకు ఇవి వచ్చేసి బల్క్లో ఆర్డర్ అయితే వచ్చిందండి. వాళ్ళకు కొత్తగా షాప్ అనేది స్టార్ట్ చేస్తామని చెప్పేసి కొంచెం ఫస్ట్ అయితే కొద్దిగా అమౌంట్లో స్టార్ట్ చేసుకుందామని చెప్పేసి వాళ్ళు డిసైడ్ అయ్యి ఇంకా మనకి ఫస్ట్ అయితే ఒక టూ శారీస్ శారీస్ ఆర్డర్ ఇచ్చారు. క్లాత్ వైజ్ చాలా బాగుందని చెప్పేసి ఇంకా వాళ్ళు బాగుందని చెప్పేసి ఇంకా మాకు కావాలి శారీస్ అండి అని చెప్పారు. ఇంకా అందులో కొంచెం అమౌంట్ అనేది చెప్పారు వాళ్ళు ఫిగర్. ఆ అమౌంట్లో కొంచెం అడ్జస్ట్ చేసి పంపించేసేయండి శారీస్ అని చెప్పారు. అందుకోసమని టోటల్ శారీస్ ఇంకా నేను వాళ్ళ అమౌంట్లో సెట్ చేసేసి టోటల్గా ఫార్టీ త్రీ పీసెస్ అరేంజ్ చేశాను వాళ్ళకి. ఇంకా పంపించేద్దామని అన్నీ రెడీగా అయితే పెట్టేశానండి. ఓకేనా? ఈ మీకు కూడా మా సిరి కలెక్షన్స్లో శారీస్ కనుక నచ్చితే ఖచ్చితంగా బుక్ చేసుకోండి. ఓకేనా? బాయ్ అండి. Thank you, thank you so much.